ఉజ్జీవ పాటల పుస్తకముల నుండి 45వ పాట పాడుకుందాం. 45వ పాట పాడుకొని ప్రభును ఘనపరిచి మహింపరుద్దుగాక. పల్లవి 2 చరణాలు పాడుకుందాం. సమయం మనకు చాలా ప్రాముఖ్యమైనది గనక మరలా సమయానికి దేవుని సేవకులకు మనం వారి సమయాన్ని దొంగిలించకుండా వారికి కేటాయించాలి గనక నేను ఒక పల్లవి 2 చరణాలు పాడి ప్రభును ఘనపరిచి మహింపరుస్తాను. నాతో పాటు కూడా కలిసి ప్రభును ఘనపరిచి మహింపరచండి. ప్రభుకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇరువది నలుగురు పెద్దలతో పరిశుద్ధ దూతల సమూహముతో, ఇరువది నలుగురు పెద్దలతో పరిశుద్ధ దూతల సమూహముతో, నాలుగు జీవుల గానముతో, నాలుగు జీవుల గానముతో స్తుతింపబడుచున్న మా దేవా, ఇరువది నలుగురు పేదలతో పరిశుద్ధ దూతల సమూహముతో, ఇరువది నలుగురు పేదలతో పరిశుద్ధ దూతల సమూహముతో. అందరం కూడా దేవుడు మనకిచ్చిన పుష్టిని బట్టి, దేవుడు మనకిచ్చిన చేతులున్న సారమును బట్టి ప్రభును చప్పట్లు కొడుతూ ఘనపరచుదుముగాక. కరుణా రసమయ హృదయుడవు, పరిశుద్ధ దేవా తనయుడవు, కరుణా రసమయ హృదయుడవు, పరిశుద్ధ దేవా తనయుడవు, మనుజుల రక్షణ కారకుడా, మనుజుల రక్షణ కారకుడా, మహిమా కలిగిన మా ప్రభువా, ఇరువది నలుగురు పేదలతో పరిశుద్ధ దూతల సమూహముతో, ఇరువది నలుగురు పెద్దలతో పరిశుద్ధ దూతల సమూహముతో, నాలుగు జీవుల గానముతో, నాలుగు జీవుల గానముతో స్తుతింపబడుచున్న మా దేవా, ఇరువది నలుగురు పేదలతో పరిశుద్ధ దూతల సమూహముతో. ఆమేన్. ఇరువది నలుగురు పేదలతో పరిశుద్ధ దూతల సమూహముతో. స్తోత్రం. దేవుని యొక్క అనుగ్రహం వలన దావీదు యొక్క స్థితిని దేవుడు మార్చగలిగినాడు. పొలాలలో గొర్రెలను మేపుతున్న వాణ్ణి దేవుడు అభిషేకించి తన యొక్క జీవితములో ఒక ఉన్నతమైన స్థితిలోకి ప్రభు తెచ్చినవాడు. అట్టి అనుగ్రహం మన మీదకి వచ్చినట్లుగా ప్రభును నిండారులుగా ప్రేమించుదుముగాక. గోపిలి విప్పి కూర్మితోను గొప్పగా దీవెన లీచెదవు. గోపిలి విప్పి కూర్మితోను గొప్పగా దీవెన లీచెదవు. గొర్రెల కాపరి దావీదు, గొర్రెల కాపరి దావీదు అయ్యను ఎంతో మహారాజు. ఇరువది నలుగురు పేదలతో పరిశుద్ధ దూతల సమూహముతో. ఆమేన్. ఇరువది నలుగురు పేదలతో పరిశుద్ధ దూతల సమూహముతో, నాలుగు జీవుల గానముతో. ఆమేన్. నాలుగు జీవుల గానముతో స్తుతింపబడుచున్న చున్న మా దేవా, 24 పెద్దలతో పరిశుద్ధ దూతల సమూహముతో, ఆమేన్. 24 పెద్దలతో పరిశుద్ధ దూతల సమూహముతో నాలుగు జీవుల గానముతో, నాలుగు జీవుల గానముతో స్తుతింపబడుచున్న మా దేవా, స్తుతింపబడుచున్న మా దేవా, స్తుతింపబడుచున్న మా దేవా.